Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు దేవుడు నా హృదయంలో పెట్టిన మాటను మేము మీతో కూడా పంచుకొని మీ విశ్వాసములో మీరు బలపరచబడాలని, అభిషేకములో బలపరచబడాలని, ప్రార్థనా జీవితములో బలపరచబడాలని దేవుని యొక్క ప్రతినిధిగా నేను మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. మంచిది. యెషయా గ్రంథం యాభై ఎనిమిది పద్నాలుగులు అంటారు, యెహోవా యందు నువ్వు ఆనందించుట వలన దేశము యొక్క ఉన్నతమైన స్థలములలో దేవుడు నిన్ను ఎక్కిస్తాడు. మనము ఒక ఉన్నత స్థాయికి మనము వెళ్ళాలి అంటే, ఒక ఆశీర్వాదకరంగా మనము ఉండాలంటే, మన జీవితంలో అనేక మందికి దీవెనకరంగా ఉండాలంటే మనం ఏమి చేయాలంటే ఆయన యందు మనం ఆనందించాలి. మనం ఎప్పుడు ఆయన యందు ఆనందిస్తాము, ఎప్పుడు ఆయన యందు మనం గురి నిలుపుతాము, ఎప్పుడైతే ఆయన మీద మనం విశ్వాసం ఉంచుతామో, నమ్మకం ఉంచుతామో, అప్పుడు ఆయన ఒక ఉన్నతమైన స్థానంలో మనల్ని ఉంచుతాడు. మీరు బబులోను దేశంలో చెరపట్టబడిన దానియేలును చూస్తే ఆయన నమ్మకస్తుడుగా ఆయన యందు నమ్మిక నమ్మిక ఉంచినట్లు మనము చూస్తూ ఉన్నాం. అదే విధముగా చూసినట్లయితే యోసేపును కూడా మనం చూస్తాం ఐగుప్తు దేశంలో. చూడండి, వారిద్దరూ కూడా దేశం యొక్క ఉన్నతమైన స్థానంలో ఉన్నట్లు మనము చూస్తూ ఉన్నాం. నూట ఇరవై మంది మీద దానియేలు ముఖ్యుడిగా ఉన్నట్లు మనము చూస్తూ ఉన్నాం. ఐగుప్తు దేశములో రాజుకు తర్వాత ఎవరైనా ఉన్నారంటే అది యోసేపే. చూడండి, గుంటలో నుండి తన సహోదరుల చేత త్రోసివేయబడిన వాడండి. బయట వాళ్ళ చేత కాదు, సొంత కుటుంబములో ఉన్న వాళ్ళ చేత త్రోసివేయబడిన వ్యక్తిని దేవుడు ఒక ఉన్నతమైన స్థాయిలో ఆయన ఉంచిండు. ఆయన దర్శనాన్ని కోల్పోలేదు, ఆయన దేవుని యందు విశ్వాసాన్ని కోల్పోలేదు, ఆయన యొక్క ప్రార్థనా జీవితాన్ని కోల్పోలేదు, ఆయన యొక్క కలల దర్శనాన్ని మర్చిపోలేదు. అదే విధముగా దానియేలు కూడా మనం చూసినట్లయితే అతడు ఎంతో జ్ఞానము కలిగిన వాడని బైబిల్ వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. దానియేలు ఒక్కడు బబులోను యొక్క బబులోను దేశంలో ఉన్న వారందరినీ కూడా కాపాడినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు నువ్వు ఆ విధంగా దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా నిన్ను ఉంచాలని ఇష్టపడుతూ ఉన్నాడు. నీ కుటుంబానికి దీవెనకరంగాను, నీ దేశానికి దీవెనకరంగాను, నీ స్నేహితులకి, నీ బంధువులకి దీవెనకరంగా ఉన్నతమైన.